ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. బ్రహ్మంగారు చెప్పినట్లు జూలై నెలలో జరగబోయేది ఇదే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏముంది? అలాగే బ్రహ్మంగారు చెప్పినట్లు ఇదివరకు ఎటువంటి సంఘటనలు జరిగాయి? ముఖ్యంగా జూలై నెలలో బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరగబోయేటటువంటి అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనటం వినటం మనకు పరిపాటే. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నా ప్రపంచమంతా పరిచయం ఉన్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు కూడా బ్రహ్మంగారిలాగే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముడి జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ కాలజ్ఞానంలో సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు కూడా సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వల్ల అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురికావటం లాంటి సామాజిక విషయాలు కూడా వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగానంతాన తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు కూడా సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మలు, వాటి కాలం, ఆయన వివరించిన తీరు నమ్మటం సామాన్యులకు కష్టంగానే ఉంటుంది. అయితే ఈ కాలజ్ఞానం ప్రకారం ఇంతవరకు జరిగినవిగా భావిస్తున్నవి నీళ్లతో దీపాలు వెలిగిస్తారని కాలజ్ఞానంలో వివరించబడి ఉంది. ఇప్పుడు మనం విద్యుత్ శక్తిని నీటితో జనరేటర్ని నడిపిస్తున్నాం. ఈ విధంగా కాలజ్ఞానంలో రాసినవి మనం ప్రస్తుతం చూస్తున్నాం. అలాగే ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే యంత్ర వాహనాలు నడుస్తున్నాయి. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుందని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే జరిగింది. అలాగే ఒక అంబ అంటే వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని కాలజ్ఞానంలో వివరించిన రీతిగానే ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు దేశాన్ని పరిపాలించారు. తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే అనేక మంది సినీ రంగంలోని ప్రముఖమైన వ్యక్తులు రాజకీయ రంగంలోకి ప్రవేశించి రాజకీయ అధికారాన్ని కూడా చేజిక్కించుకున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. చాలా సంవత్సరాల నుండి సినిమా రంగంలో ఒక ప్రముఖ వ్యక్తిగా ఉన్న వ్యక్తి, అలాగే చాలా మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న హీరో ఇప్పుడు రాజకీయ రంగంలోకి ప్రవేశించి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ విధంగా తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతాయని, రంగులు చూసి ప్రజలు మోసపోతారని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే ప్రస్తుతం కూడా జరుగుతుంది. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ప్రజాప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అలాగే ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఇది కాలజ్ఞానంలో ముందే రాసి ఉంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే ఒకప్పుడు బ్రాహ్మణులకు వందలు వేల ఎకరాల్లో అగ్రహారాలు ఉండేవి. ఇప్పుడు అగ్రహారాలు కనుమరుగైపోయాయి. హైదరాబాదులో తురకలు హిందువులు ఒకరిని ఒకరు నరుక్కొని చనిపోతారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే మనం అనేక మత కలహాలను చూస్తున్నాం. ముఖ్యంగా హైదరాబాదులో కూడా ఇటువంటి సంఘటనలు అనేకం జరిగాయి. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయి, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే జరిగింది. అలాగే చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని కాలజ్ఞానంలో వివరించినట్లుగానే సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వచ్చాయి, కానీ చావును మార్చే శక్తి, ఒక మనిషిని పుట్టించే శక్తి ఏ యంత్రానికి కూడా లేదు. అలాగే రావణ కాష్టాన కల్లోలాలు రేగి దేశాన్ని అల్లకల్లోలం చేస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు జరిగాయి. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నట్లుగానే జరిగింది. అలాగే కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వల్ల ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పినటువంటి అనేక విషయాలు మనం ఇంతవరకే చూశాము. ఇక ముందు జరగబోయే వాటి గురించి కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో సూచించబడింది. ప్రజల మధ్య బంధాలు విచ్ఛిన్నమవుతాయి. వావి వరసలు లేకుండా ఒకరితో ఒకరు లైంగిక సంబంధాలు పెట్టుకుని కుటుంబ సభ్యులను హతమార్చే రోజులు రాబోతున్నాయి. ఇటువంటివి ఈ కాలంలోనే చూస్తున్నాం. ఇక ముందు ఇంకా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే జెండర్తో సంబంధం లేకుండా, అంటే స్త్రీలు పురుషులని, పురుషులు స్త్రీలను వివాహం చేసుకోవాల్సినటువంటి సాంప్రదాయంలో ఉన్నటువంటి మనం ఇప్పుడు అసహజంగా స్త్రీలు స్త్రీలని వివాహం చేసుకోవటం, పురుషులు పురుషులని వివాహం చేసుకోవటం, ఇటువంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో మనం వింటున్నాం. ఇక ముందు అవి మరింత విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రోజురోజుకు దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తే అవకాశాలు అతి త్వరలో రాబోతున్నాయి. అలాగే ఒక కారడవిలో ఉన్న కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపించే రోజులు రాబోతున్నాయి. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. అలాగే కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించే అవకాశాలు ఉన్నాయట. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందట. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుంది. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయట. ఊరి పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉన్నట్లుగా అనేక విషయాలు ఇదివరకు జరిగాయి, ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకుల వల్ల ప్రజలు మోసపోయే పరిస్థితులు ఎక్కువ కాబోతున్నాయి. అంటే ఒక వ్యక్తిని నమ్మి వారిచ్చే హామీలను నమ్మి ఎవరైతే ఆ వ్యక్తిని గెలిపించడానికి ఓటు వేస్తారో తర్వాత హామీలు నిలబెట్టుకోలేకపోవటంతో పరిస్థితిని చూసి ప్రజలు దుఃఖించే రోజులు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం పనిచేస్తారు, ప్రజల కోసం ఏ పని కూడా చేయరు. ఇటువంటి రోజులు రాబోతున్నాయి. ఇక ముందు ఇవి ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇదివరకు ఏం జరిగాయి, ఇక ముందు ఏం జరగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.